ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
నమస్తే అండి, నేను doctor Lakkireddy Kiran Kumar Reddy, senior interventional cardiologist, Onus Heart Institute, Hyderabad. So ఈరోజు బ్లాక్ కాఫీ గురించి తెలుసుకుందాము. సో బ్లాక్ కాఫీ అంటే ఏంటి, అది ఎప్పుడు తాగాలి, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటివి? సో బ్లాక్ కాఫీ అంటే జస్ట్ బ్రూడ్ కాఫీ, అంటే only coffee powder or coffee beans roast చేసుకొని వాటర్లో తాగేదే బ్లాక్ కాఫీ. ఓకే, దీంతో మిల్క్ కానీ షుగర్ కానీ క్రీమ్ కానీ ఏది యాడ్ చేసుకోమన్నమాట. Just water and coffee powder మరగబెట్టి తాగేది బ్లాక్ కాఫీ అంటాం. So what is the benefits అంటే బేసికల్లీ ఇవి బ్లాక్ కాఫీలో మిల్క్ కానీ షుగర్ కానీ ఏమి వాడం కాబట్టి so it is very very low in calories. So already low in calories అంటే దాని meaning it very helpful for weight loss. ఇది one of the important thing. Second thing, as a caffeine stimulant, so mental అలర్ట్నెస్కి, physical energy బూస్ట్కి కూడా ఇది పనికొస్తుంది అనమాట. This is second important thing. Third thing, it is very rich in antioxidants. So antioxidants అనేది వెరీ ప్రొటెక్టివ్ కాబట్టి మనకి, so antioxidants help in keeping our neurological health and cardiac health కూడా ప్రొటెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. So it's very helpful for our both cardiac and neurological functions. So ఇది దీని అడ్వాంటేజెస్. Then ఎప్పుడు కాఫీ తీసుకోవచ్చు, బ్లాక్ కాఫీ అనేది ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చు, ఎంత తీసుకోవచ్చు? సో ఐడియల్లీ బ్లాక్ కాఫీ అనేది మార్నింగ్ నుంచి, అంటే మనం లేచినప్పటి నుంచి ఈవినింగ్ అరౌండ్ 4 వరకు ఒక 2 to 4 cups తీసుకోవచ్చు. 4 to 5 తర్వాత తీసుకుంటే బ్లాక్ కాఫీ మీ స్లీప్ ఇంటరప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. కాబట్టి బ్లాక్ కాఫీ మార్నింగ్ లేచినప్పటి నుంచి అరౌండ్ 6-7 లేచినప్పటి నుంచి ఈవినింగ్ 4 వరకు 2 to 4 cups of black coffee తీసుకోవచ్చు. మరి ఎంత కెఫీన్ కంటెంట్ అనేది పర్ డే తీసుకోవచ్చు బ్లాక్ కాఫీ ద్వారా అంటే 400 మిల్లీగ్రామ్స్ ఆఫ్ కెఫీన్ మాత్రమే తీసుకుంటే మంచిది. అంతకుమించి ఎక్కువ తీసుకోకుండా ఓన్లీ 2 to 4 cups అనేది హెల్తీ అన్నమాట. సో ఇది మన బ్లాక్ కాఫీ వల్ల వచ్చే అడ్వాంటేజెస్. వెయిట్ లాస్కి పనికొస్తుంది, మన ఎనర్జీ బూస్ట్ అండ్ మెంటల్ అలర్ట్నెస్కి పనికొస్తుంది. And it is also rich in antioxidants కాబట్టి heart protective and neuro protective. And also ఇది మన గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్, డైజెస్టివ్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఇవి దీనివల్ల వచ్చే లాభాలు. So black coffee is a very good remedy for weight loss and your cardio and neuro health. Thank you అండి.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.